అమావాస్య సమయంలో మనకి ఏర్పడబోయే గ్రహ కూటమి కొంత సమయం పాటు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది అది ఏర్పడేది కూడా సంవత్సరాది సమయంలోనే ఏర్పడుతూ ఉన్నది దాని వలన ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఉండవచ్చు అనే సూచనప్రాయంగా ప్రధానంగా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం ముందు జ్యోతిష్యం లేదా ఇప్పుడు మనం చూస్తున్న ఈ షష్ట గ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా మన పనిచేస్తుంది అన్నప్పుడు ఇది గోచారము అనే పదం వాడడం జరుగుతుంది ప్రతి మనిషికి తన జాతక చక్రంలో లగ్నం నుంచి జాతకాన్ని చూస్తారు అది లగ్న చక్రం అలా కాకుండా మనిషి యొక్కటువంటి రాశి నుంచి స్థానాలని గణించి చెప్పబడేది ఒక రకంగా గోచార చక్రం అంటే ఆయన రాశి నుంచి ఈ సమయంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి తద్వారా ఈయన ఏ ఫలితాలు పొందవచ్చు అనేది చెప్పడం అనేది ప్రధానంగా జరుగుతుంది గోచార వహాద్ చెప్పేది జరుగుతుంది కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళ లగ్న చక్రంలో గనక గోచారంలో అశుభ ఫలితాలు ఇచ్చేట్టుగా గ్రహం ఉన్నా వీళ్ళ లగ్న చక్రంలో శుభం ఇచ్చేవాడిగా గ్రహం ఉన్నట్లయితే గనక ఆ ఫలితంలో కొద్దిగా మార్పులు కూడా ఉండవచ్చు కానీ జ్యోతిష్యం అంటే ఏంటి అర్థం జ్యోతి అంటే దీపం దీపం ఎవడికి అవసరం ఎవడైతే చీకట్లో ఉంటాడో వాడికి దీపం అవసరం పూర్తి వెలుతురులో ఉన్నవాడికి దీపంతో ప్రయోజనం లేదు అది ఉన్నా లేకపోయినా ఉపయోగం లేదు అలా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో లేదా కొన్ని కొన్ని దుష్ఫలితాలను చూస్తూ ఉన్నారు అగమ్య గోచరం ఏంది స్థితి అంటే ఏం చేయాలి ఎటు వెళ్ళాలి అర్థం కావట్లేదు ఒక మనిషి చీకట్లో ఉన్నాడు అంధకారంలో ఉన్నాడంటే ఎటెళ్ళాలి ఏంటి స్థితి దారి ఏంటి ఏవి తెలియని దిక్కుచోతున్న స్థితిలో ఉంటాం కదా అలా జీవితంలో కూడా అంధకారం ఏర్పడ్డది అన్న సమయంలో ఆ చీకట్లో ఒక చిన్న దీపం ఉన్నట్టయితే కనుక ఆ చిన్న దీపం మీకు ఇంటి వరకు వెళ్ళే దారిని పూర్తిగా చూపించకపోవచ్చు అలా అని అక్కడే ఉండడానికి కూడా అదైతే మీకు ఇబ్బంది పెట్టదు కదా ఒక చిన్న దీపం ఉన్న ముందుకు సాగడానికి దారిని స్థలాన్ని చూపిస్తుంది అలా అగమ్య గోచరంగా మన పరిస్థితులు ఏర్పడ్డప్పుడు మనం ముందుకు వెళ్ళడానికి జ్యోతిష్యం అనేది ఏర్పడుతుంది చీకటిలో ఉన్నవాడి చేతిలో దీపం లాంటిదే మన మన పరిస్థితులు ఇబ్బందులు చీకట్లు కమ్ముకున్నప్పుడు తొలగించడానికి వాడే జ్యోతిష్యం కాబట్టి ఈ గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది మనం చూసినప్పుడు ముందు అసలు ఈ షష్ట గ్రహ కూటమి ఎక్కడ జరుగుతుంది అనేది చూసుకోవాలి ఈ షష్ట గ్రహ కూటమి ఏర్పడేది ఆ సమయం మొత్తం కూడా మీనంలో ఏర్పడుతున్నది అందులో కూడా సూర్యుడు సూర్యుడు అనేవాడు ఆత్మకారకుడు అని చెప్పబడుతుంది జ్యోతిష్యంలో అలాగే శాస్త్ర ప్రకారం కూడా నవగ్రహాలకి రాజు వంటి వాడు సూర్యుడు మొట్టమొదటి గ్రహం ఆ సూర్యుడు సూర్యుడుతో పాటే చంద్రుడు కూడా అదే సమయంలో కలుస్తున్నాడు అదే స్థానంలో చంద్రుడు మనఃకారకుడు అలాగే బుధుడు మనిషి యొక్కటువంటి బుద్ధిని ఆలోచన శైలిని వ్యాపారాన్ని ఇత్యాదుల్ని సూచించేవాడైన బుధుడు శుక్రుడు భోగకారకుడు మగవాడికి అయితే కూడా కొన్ని కొన్ని సమయాల్లో వివాహకారకుడుగా కూడా శుక్రుడు పనిచేస్తూ ఉంటాడు అటువంటి శుక్రుడు అలాగే మనందరికీ ఎక్కువగా నోట్లో నానే గ్రహం ఏదిరా అంటే శని ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బందులు ఉన్నాయన్నా ఎవరి మీద తోయాలిరా అంటే శని మీదే తోసేయాలి మనం మానసికంగా స్థిరపరచుకోవడం ఆ గ్రహం అట్లాంటిది కాకపోయినా ఎలా రా అంటే ఒకడెవడన్నా వచ్చి వాడు మన ఇబ్బంది పెట్టాడంటే వీడు శనిలా దారించాడు రా అంటాం శని నిజంగా ఇబ్బంది పెట్టేవాడా అంటే శని పని ఏంటి మనం చేసుకున్న దుష్కర్మల యొక్కటువంటి ఫలితాన్ని మనకు అందచేయడమే శ్రేష్టరుడి పని జాతకంలో ఏ గ్రహాలైనా కానీ సరే మనకి దుష్ఫలితాలు ఇస్తున్నాయంటే ఈ శనేశ్వరుడు రాబట్టే నా స్థితి ఇట్లా ఉంది అదే శని లేకపోతే కనుక నేను ఇంకో స్థాయిలో ఉండేవాడిని ఈ మాటలు నిజానికి కొంచెం హాస్యాస్పదంగా ఉంటాయి కారణం ఏంటంటే శని ఆ స్థానంలో మన జాతకంలో వచ్చి ఉన్నాడు అంటే నువ్వు ఇంతకు ముందే పూర్వ జన్మలో అవ్వచ్చు ఈ జన్మలో ముందులో అవ్వచ్చు మోస్ట్లీ పూర్వ జన్మలలోనే నీవు ఆ శనగక్కడ రావడానికి కావాల్సిన పని ఏదో చేసి వచ్చావు కాబట్టి ఇప్పుడు ఆయన ఆయనక్కడికి వచ్చి ఉన్నాడు నీకు కడుపులో గ్యాస్ వచ్చింది అంటే ముందు రోజు ఏదో పిండో పనికిరాని ద్రవ్యం వస్తున్నావు కాబట్టి ఈరోజు గ్యాస్ వచ్చింది కడుపు నొప్పి వచ్చింది అజీప్తి వచ్చింది అలా నీకు మింగుడు పడని పనులేదో ముందు జన్మలలో చేసి ఉన్నావు ఇప్పుడు ఆ కర్మ ఆచరించాలి కాబట్టి ఆయా గ్రహాలు ఆ స్థానాల్లోకి వచ్చి ఉంటాయి ముందు గుర్తుంచుకోవాలి యా నా జీవితకాలంలో నవగ్రహాలు నా జాతకం అయ్యగారు చెప్పారు ఈ దోషాలు ఈ దోషాలు ఉన్నాయన్నారు నేను పుట్టిన సమయం ఎట్లాంటిదా ఆ సమయంలో పుట్టడం నా తప్ప నేనేం పాపం చేశాను చేసావు నువ్వు కర్మని ఆ చేసి ఉన్నావు సనాతన ధర్మంలో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిందే పునర్జన్మ సిద్ధాంతం మనం జ్యోతిష్యం చెబుతున్నాము అంటే వేదాంగాల్లో జ్యోతిష్యం అనేది నేత్రముల వంటిది అని చెప్పారు అంటే మనిషి యొక్కటువంటి పూర్వ జన్మల ఫలితాన్ని బట్టి ఈ జన్మలో వాడు అనుభవించాల్సిన కర్మలని సూచించేది జ్యోతిష్యం సరే కొంత కొంతమంది చెప్పేదాని ప్రకారం శాస్త్రం ప్రకారం కూడా వాడు అనుష్ఠాన పరుడు భక్తుడు లేదా ఉపాసకుడు అయి ఉంటే వీడు ఈ జన్మలో కనుక సత్కర్మలు ఏదైనా ఆచరించి ఉంటే వాడికి వచ్చే గంట నుంచి కూడా తప్పించుకునే అవకాశం ఉన్నది కాబట్టి ఏదైనా దోషం ఉన్నది అయినప్పుడు దానికి శాంతి ఏంటి ప్రాయశ్చిత్తం ఏంటి ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటి అనే మాట మనం అంటున్నామంటే మనం దుష్కర్మ చేయడం వచ్చిన ఫలితాన్ని ఈ సత్కర్మల ద్వారా తీసేయొచ్చు కూడా అది కూడా గుర్తుంచుకోవాలి ఎందుకంటే చెప్పాక విధంగా కనుక గ్యాస్ వచ్చిందంటే దానికి మాత్ర కూడా ఉంటుంది మిగతాది పోవడానికి ఇట్లాంటిదే ఇది కూడా సో ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఆ శనేశ్వరుడి మీద వేసే భక్త ప్రియ శనేశ్వరుడు స్తోత్రంలో వస్తుంది ఆయన భక్తుల యొక్కటువంటి ప్రియుడంట ఎవరికన్నా వాళ్ళ శని మహర్దశ వచ్చింది కొద్ది సంవత్సరాల పాటు ఇబ్బంది పడాలి ఇప్పుడిప్పుడే నేను ఉద్యోగం చేయడం మొదలుపెట్టాను లేని ఇప్పుడిప్పుడే పనులు చేయడం మొదలు పెట్టాను నా పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి నా ఇష్ట దైవం అండి ఎంత మంచోడు నేను చేసిన కర్మల గురించి నాకు అనుభవింపజేయడానికి వచ్చాడు ఉన్నంతకాలం ఇబ్బందులు పెట్టి జీవితంలో ఎట్లా బతకాలు నేర్పించి వెళ్లే ముందు మంచి చేసి వెళ్తాడు కూడా శని కాబట్టి నాకు చేసి వెళ్ళడానికి మా యొక్కటువంటి తండ్రి లాగాను గురువులాగానో వచ్చాడు నా జీవితంలో మనసులో గుర్తుంచుకొని శనివారం శనివారం ఆయన దగ్గరికి వెళ్ళి ఒక నాలుగు నువ్వుల గింజలు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి కుదిరితే ఒక ప్రదక్షిణాలు చేశానుకో దండం పెట్టుకొని రండే భక్తుడి లాగా ఇబ్బంది పెట్టాడు ఇబ్బందులు వచ్చినా ఎట్లా తట్టుకోవాలి తట్టుకొని ఎలా బయటికి రావాలి అనే యొక్క ప్రభావాన్ని కూడా ఆ శనేశ్వరుడే చూపిస్తాడు అనేది గుర్తుంచుకోవాలి అంత విశేషమైన గ్రహం శనేశ్వరుడు నవగ్రహాల్లో బలమైన గ్రహం కూడా శనేశ్వరుడు అని చెప్పొచ్చు రకంగా కానీ భయపెట్టే గ్రహం కూడా ఆయనే ఆ శనేశ్వరుడు కూడా ఇక్కడ కలిసి ఉన్నాడు వీటితో పాటు శాస్త్రులు శనివత్రాహు అనే మాట వాడతారు శనితో సమానమైన వాడు కానీ ఛాయాగ్రహం ఏదిరా అంటే రాహుగ్రహము రాహు ఎలాంటి వాడు మీరు నవగ్రహాల్లో కనుక రాహుని చూసినట్టయితే ఆయనకి ఈ శిరస్సు ఉండదు సర్పం యొక్కటువంటి శిరస్సు కనిపిస్తూ ఉంటుంది కారణం ఏందా అంటే సాగర మదనం అనేది జరిగినప్పుడు సరే కొన్ని కొన్ని కారణాల వలన అమృతం పుట్టించడానికి దేవతల ఒక్కల వల్ల కాదు కాబట్టి ఈ దేవతలు రాక్షసులు ఇద్దరిని కలిసి సాగర మదనం చేయమని చెప్పారు రాక్షసులు ఒప్పుకోరు మాకేం పని ఇన్ని రోజులు లేదు కర్మ ఇన్ని రోజులు యుద్ధం చేశాం ఇప్పుడు మీరు నేను ఒకటే అయ్యాం ఇప్పుడు కొట్టుకుంటాం యుద్ధం దరిద్రం వదులుతుంది చూద్దాం అంటారు కానీ ఈశ్వరుడు యొక్కటువంటి ఆజ్ఞానుసారము ఆ పెద్ద మనిషి ఆ శివుడు చెప్పారు కాబట్టి మేము చేస్తామని ఒప్పుకొని సాగరమధనానికి అవి వచ్చారు ఈ దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా సాగరమధనం చేశారు సరే హలాహల ఉద్భవము జరిగింది మనకి తొందరగా శివరాత్రి కూడా వస్తుంది అంత విశేషమైన కథ ఇది సరే హాలాహలం వచ్చింది ఈశ్వరుడు మింగాడు ఆఖరికి అమృతం వచ్చింది ఇప్పుడు వచ్చిన బాధ ఏంటంటే పని ఇద్దరూ చేశారు కానీ ఫలితం మాత్రం ఒకరికే రావాలి ఒక రకంగా చెప్పాలంటే అంటే దేవతలకి ఫలితం వచ్చేట్టుగా చెయ్యాలి ఈ బాధ్యత ఎవరు చేయాలి నేను నీకు ఈ అనుభవం అంటే ముందు రాక్షసులు ఇప్పుడు యుద్ధానికి వస్తారు అమృతం లేదు దేవతలకు అమరత్వము లేదు కాబట్టి ఆ నారాయణుడే వేరుకున్నాడు ఇక్కడ ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నేను నా జీవితకాలం మొత్తము పాతక కర్మలు చేసి ఒక రోజు నేనేదో దానం చేశానండి ఈ రోజుతో నాకు పాతకాలు ఎన్ని పోయినాయండి అంటే అది జరగదు ఏ క్షణమైతే మనకి బుద్ధి విచక్షణ మంచి చెడు తెలిసిందో అప్పటి నుంచి మనం పాతక కర్మలు చేయడం ఆపి తీరాలి ఒక రకంగా చెప్పాలంటే దేవతలు అంటే దివ్య గుణములు కలిగిన వారు ఒకరికి మంచి చేయాలనే గుణాలు కలిగేవారు ఏ దేవతలైనా తీసుకోండి మనుషులకి వాళ్ళ వాళ్ళ కావాల్సిన పనులు చేయడానికి ఆధిపత్యం దేవతలు వహిస్తూ ఉంటారు ఇంద్రుడు మనిషి యొక్కటువంటి ఇంద్రియాలకి ఆధిపత్యం వహిస్తాడు వరుణుడు జనానికి వా వానలకి ఇత్యాదులందరికీ ఆధిపత్యం వహిస్తున్నాడు అగ్ని జ్వాలలకి అగ్నికి మంటలకి మన ఇంట్లో వంట చేసుకోవడానికి కూడా అని ఉపయోగపడుతూ ఉన్నాడు ఇటువంటి మంచి సహాయం చేసే గుణం దైవత్వం అయితే ఒక మనిషికి చెడు చేసే గుణమే రాక్షసత్వము అలా దేవతలు రాక్షసులు ఇద్దరు పనిచేసినా సత్ఫలితాన్ని అమరత్వాన్ని ఎవరికి ఇస్తారు ఎవరికి ఇస్తారయ్యా అంటే ఈశ్వరుడు నువ్వు ఆ పని చేసిన ఫలితాన్ని మాత్రం దైవత్వం కలిగిన వాడికే ఇస్తారు మనుషుల్లో కూడా ఎప్పుడైతే నువ్వు సత్కర్మలు పుణ్యం పరహితం చేయ పాపంచ పరపీయడం నువ్వు ఒకడికి మంచి చేయడం పుణ్యమైతే అవతల వాడిని ఇబ్బంది పెట్టడమే పాపము అని చెప్పారు కదా శాస్త్రంలో అట్లా ఈ విష్ణుమూర్తి మోహిని రూపాన్ని దాల్చగా వీళ్ళకి మధ్యలో ఈ సాగర ఏదో చేశారు కానీ ముందు నుంచి ఉన్న ప్రవృత్తి రాక్షస ప్రవృతే కదా రాక్షస ప్రవృత్తి ఏంటి తినడానికి నోట్లోకి రుచికరంగా ఏదైనా ఆహారం దొరుకుతుందంటే అదేమవ్వాలి ఆరోగ్యానికి మంచిదా చెడ్డదా చెడుదా అనవసరం ముందు లోపలికి వెళ్ళాలి తర్వాత అది చేసే పని అది చేయాలి మనం మళ్ళీ మెందులు మిందుతూ కూర్చోవాలి అదొక రాక్షస ప్రవృత్తి కదా వీళ్ళ కంటికి ఇంపుగా చూడడానికి అందంగా ఏదైనా కనిపిస్తే ద్రవ్యం అండి ఆభరణము ఇల్లు స్త్రీ ఏదైనా కనిపిస్తే వాళ్ళ దాన్ని అనుభవించాలి లేదా దాని ఎందే తన్మయత్వం చెప్పి బుద్ధి మొత్తం అక్కడే ఉండిపోవాలి వీడు చదివితే బాగుపడతాడు చదవడానికి సమయం ఉంది వీడిని చదవనీయకుండా ఆకర్షిస్తూ పక్కనేదో వచ్చింది ఈ చదవడు బాగుపడడు ఆ పక్కందాన్ని చూస్తూ కూర్చుంటాడు అదే రాక్షస ప్రవృత్తి అదే బుద్ధి చాంచల్యత ఆ రకంగా విష్ణుమూర్తి ఉద్భవించినప్పుడు ఈయన మోహిని రూపంలో రాక్షసులను మోహింపజేసి దేవదానవులకి అమృతాన్ని పంచినప్పుడు ఒకే ఒక్క గుడు మాత్రం ఒకే ఒక్క రాక్షసుడు మాత్రం దేవతల్లో వచ్చి కూర్చున్నాడు వీడు రాక్షసుడైనా వీడికి ఏమైంది జ్ఞానం ఉంది కదా ఆ జ్ఞానం కారణం చేత దేవతల్లోకి వచ్చి కూర్చున్నాడు మాట మాటే ఒక సభలో కూర్చున్నప్పుడు లేచి వెళ్ళిపోమండడం పనికిరాదు ఎవరైనా కానీ సరే ఈ మధ్య కాలం లేదు బంతులు వస్తే నువ్వు నువ్వు పైకి ఆలు కూర్చుంటావు ఈ స్థానం స్థానాన్ని ఇది ముందు ఆలోచించాలి వచ్చాక లేపడానికి లేదని ఆ రాహుకి కూడా అమృతం ఇయ్యగా ఆ రాహు అమృతాన్ని సేవిస్తాడు తర్వాత విష్ణుమూర్తి ఆ రాక్షసుల యొక్క శిరస్సుని రాహుని శిరస్సు ఖండించిన అమృతం తాగడం వలన అతనికి అమరత్వం వచ్చిన కారణం చేత బ్రహ్మ ఒక సర్పం యొక్కటువంటి శరీరాన్ని శిరస్సుని వేరు చేసి ఈయన కంటించి రెండు గ్రహాల కింద మారాయి రాహు కేతువులు ఈ ఉపగ్రహాల కింద నవగ్రహ స్థానాన్ని ఇచ్చాడు అంటే జ్ఞానం కలిగిన రాక్షస గ్రహము రాహువు కానీ రాక్షసుడే అది గుర్తుంచుకోవాలి ఈయన జ్ఞానం కేతువు కింద పక్కన ఉంది ఈ రాహు మాత్రం రాక్షసుడి కిందనే మిగిలి ఉన్నాడు అటువంటి రాహు ఈ గ్రహాలన్నీ కలిసి ఒక స్థానంలో ఒక రోజు అది కూడా సంవత్సరాది రోజు కలిసి ఉన్నాయి అదే షష్ఠగ్రహ కూటమి కింద కలిసి ఉంది తత్ఫలితాలు ఏంటి అనేది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం శుభం కుంభరాశి వారికి ఈ షష్ట గ్రహ కూటమి ఎక్కడ ఏర్పడుతున్నది షష్ట గ్రహ కూటమిలో ఏవే ఉన్నాయి అనేది మనం చూసుకున్నట్టయితే గనక ప్రధానంగా ఈ షష్ట గ్రహ కూటమిలోనే సూర్య బుధ శుక్ర శని రాహువు మరియు చంద్రుడు కూడా ఇక్కడ ఒకే స్థానంలో ఏర్పడి ఉన్నారు వీరికి ద్వితీయ స్థానంలో కుంభం వారికి ఏర్పడుతూ ఉంది ద్వితీయం ధనవాగ్విత్తం కుటుంబం నేత్రసంగికం అంటారు అంటే ద్వితీయ స్థానం వచ్చేసి ధనము వాక్కు అలాగే కుటుంబము ఇటువంటి విషయాలకి ఇస్తూ ఉంటుంది సరే ఈ కుంభరాశి వారికి మామూలుగానే కొంత పౌరుషంగా అంటే పురుష వాక్కులు పడకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి పౌరుషమైన వాక్యాల అవతల మీద ముందు తిట్టి తర్వాత మంచి చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు ఎదురుగో గుంటుంది వెళుతున్న వాడు అందులో పడతాడు అరే గుంటుంది అంటే పరల చస్తావు పడి ముందజ్జుడు అదే రకంగా మాట్లాడాం అనుకోండి వాడికి మంచి చెప్పిన ముందు ఎక్కడెవరికి ఎవరన్నా ఆయన అరుస్తున్నాడు అనే రకంగా ఏర్పడుతుంది అందుకే మనిషికి వాక్కు చాలా ముఖ్యం మాటల చేత దేవతలు మందల చెంది వరంబులిత్తులు అంటారు కవులు శాస్త్రాల్లో కూడా జిహ్వాగ్రే వర్ధదే లక్ష్మి జిహ్వాగ్రే మిత్రంధనాహ జిహ్వాగ్రే బంధనం ప్రాప్తం జిహ్వాగ్రే మరణం ధ్రువం అన్నారు అంటే నాలిక చివరిలోనే అంటే నాలిక నుంచి వచ్చే మాటల ద్వారానే మనిషికి వచ్చే ఐశ్వర్యం పెరుగుతుంది మీరు ఉద్యోగంలో పైన ఉన్న స్థాయి వాళ్ళతోటి మంచినా చెడైనా కొంచెం మధురంగా చెప్పగలిగితే మీకు మంచి పదవి ఖచ్చితంగా ఉంటుంది ఎంతసేపు వాళ్ళ మీద దెప్పబుడో వాళ్ళది వెటకారంగా చెబుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా కిందనే ఉంటాం ఈ మాట సరిగ్గా ఉంటేనే మిత్రులు బంధువులు కూడా మిమ్మల్ని ఒక మంచి మనిషి కింద ఎంచుతారు మీరు ఒకసారి ఆలోచించండి ఎంతమందిని వీడు మనోడే గాని దరిద్ర వాడిని కదిలిస్తే అనవసరమైన మాటలని మాట్లాడుకుని దూరంగా ఉండడం మంచిది అనే రకంగా అనుకుంటూ ఉంటాం కదా అట్లా మన నోరు మంచిదైతేనే ఊరు మంచిది అవుతుంది అలా వాక్కు అంత ప్రాధాన్యత ఆఖరికి జిహ్వాగ్రే మరణం ధ్రువం అని కూడా చెప్పారు మాటలు గనక వాడకూడని చోట వాడకూడని వారి దగ్గర వాడితే చావును కూడా కొరి తెచ్చుకునివ్వడం అవుతాం అది గుర్తుంచుకోవాలి అంత ప్రధానమైనది వాక్కు ఈ కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో ఉండడం వలన కొంచెం ఆ రోజు మాట్లాడే మాటలు ఎవరితో మాట్లాడుతున్నాం ఎలా మాట్లాడుతున్నాం ఏంటి అనేది అంతే కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అవసరం అలాగే కుటుంబ స్థానం కూడా అదే కాబట్టి ఇంట్లో వాళ్ళతో కూడా కుదిరినంత మంచిగా మాట్లాడడం మధుర భాషలు చేయడం లేదంటే మాట్లాడకుండా మౌనం వహించడం ఉత్తమం తప్ప మాట్లాడే అనవసరంగా మాట్లాడి తర్వాత బాధపడకూడదు ఇది ఒకటి రెండో విషయం వచ్చేసి కుటుంబ పరంగా కొద్దిగా ఆపదలు వచ్చే అవకాశాలు ఎక్కువ కుటుంబంలో కలహాలు లాంటివి రావడం వాళ్ళతోటి కొద్దిగా గొడవలు ఏర్పడడం లాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి కుదిరినంత వరకు ఆ రోజు కోపం వచ్చినా కాస్తే సర్దమణచుకుంటే తర్వాత రోజు నుంచి మామూలు అంటే ఆ సమయం కొంతకాలం వరకు కుదిరినంత వరకు కుటుంబంలో ఎవరన్నా మీకు చెడుగా అనిపించినా చెడు మీకు చేస్తున్నారు అనిపించినా ఆలోచించిన అవసరం లేదు వాళ్ళు మీకు మంచి చేస్తున్నారు కానీ ఆ సమయంలో మీ దృష్టికోణం ఆ విధంగా పనిచేస్తుంది అంతే అలాగే ధనం కూడా కొంతవరకు నష్టపోయే అవకాశాలు ఎక్కువ అందుకని డబ్బులు ఎక్కడ పెడితే అక్కడ పెట్టడాలు ఎలా పెడితే అలా వేయకుండా కొద్దిగా జాగ్రత్త చేసుకోండి కొద్దిగా చేతిలో ధనం కూడా ఎక్కువ కనిపించదు ఆ సమయంలో శిష్ట గ్రహ ఉన్నప్పుడు ధనం నుంచి ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు కొంతకాలం తర్వాత ధనం మళ్ళీ యథావిధిగా మీ చేతిలోకి ఏర్పడడం జరుగుతుంది ఈ గ్రహ కూటం అనేది అయిపోయిన తర్వాత అలాగే కొద్దిగా డబ్బులు నిలబడాలి ముందే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం కానీ ఆ సమయంలో ధనం కూడా లేదో ఇబ్బంది కదా అనుకున్న వారైతే కనుక లక్ష్మీ అమ్మవారి యొక్క ఆలయం వద్దకు వెళ్ళి ఒక మూడు చిల్లర కాయిన్స్ అక్కడ ఉంచి అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయించి ఆ కాయిన్స్ ని అయితే మీ పరుసులో గానీ లేదంటే మీ డబ్బులు లాకర్ లో గానీ వేసి ఉంచడం ద్వారా కొద్దిగా లక్ష్మీ కటాక్షం ఆ సమయంలో కూడా డబ్బులకి ఇబ్బంది పడకుండా తొందరగా బయటికి వచ్చే అవకాశాలు అనేవి ఉంటాయి అలాగే గొడవలు కలహాలు లేకుండా కుటుంబ విషయాల్లో కూడా సులభంగా బయటికి వచ్చేయాలి అనుకున్నవారు ఎక్కడన్నా దుర్గా అమ్మవారి ఆలయం కానీ లేదంటే ఏ అమ్మవారి ఆలయం వద్దకైనా కానీ సరే వెళ్ళి ఎందుకంటే లలితా సహస్రం అమ్మవారి ఆలయంలో చేయించడం విశేషం లలిత ఏ అంటే సమస్త దేవతల శక్తి స్వరూపం లలితయ్య ఉంటుంది కాబట్టి ఏ అమ్మవారి ఆలయం వద్దకైనా కానీ సరే వెళ్ళి లలితా సహస్రనామంతో కుంకుమార్చన చేసి అమ్మవారి యొక్క కుంకుమని బొట్టుగా ధారణ చేయడం ద్వారా ఈ కూటమే ఉన్నంత ఉన్నంతకాలం ఏ గొడవలు లేకుండా సులభంగా బయటపడతారు ఇవి వీళ్ళు తీసుకోవలసిన జాగ్రత్తలు భవతు